హలో అండి, welcome back to my video. ఈరోజు సైలెంట్గా సీక్రెట్గా తీసాను అనమాట. ఇది వీడియో తీసినట్టు కాదు. మా నాన్న చాక్లెట్ దాని పైకి ఎక్కితే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. సో నేను సీక్రెట్గా మెల్లిగా చాలా లాంగ్లో ఉండి జూమ్ చేసి ఏం చేస్తున్నారా అని వీడియో తీశాను. సో ఆ వీడియో మీరు చూసేయండి. వాళ్ళిద్దరు డిస్కషన్ ఎట్లుంది, క్యాజువల్ టాకే డాగ్స్ తోటి ఎట్లుంటుంది, ఆయన జో కొట్టుకుంటూ దాన్ని ప్యాంపర్ చేసుకుంటూ చుట్టూ డాగ్స్ని ఎట్లా మాట్లాడుతున్నాడు అనేది ఈ వీడియోలో ఉంది. నేను కూడా క్యాజువల్గానే తీసిన. సో ఏం చేస్తున్నారు వీళ్ళు, సరేలే ఒక చిన్న షార్ట్ పెడదాం తీసి అని తీస్తే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో బాగుంది కదా అని అట్లాగే కంటిన్యూ చేశాను. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను వాళ్ళ ఇంటరాక్షన్. సో మిల్కీ ఒకటి, చాక్లెట్ ఒకటి ఇట్లా టక్కున పైకి ఎగిరేసి దూకుతాయి, మళ్ళీ ఎక్కుతాయి, మళ్ళీ దిగుతాయి. వాటికి ఆ హ్యాబిట్ ఉంది. కానీ ఎంబటే దిగుతాయి, ఎంబటే ఎక్కుతాయి. టక్కు టక్కున ఎక్కేస్తే దిగుతాయి. కానీ ఎందుకో చాలాసేపు కూర్చున్నాయి, భయపడుతున్నాయి అని అంటున్నాడు డాడీ. ఇవి ఇవి కొట్టుకుంటున్నాయని ఈ మధ్య వీటిని పనిష్మెంట్ బ్యాచ్ అని ఓల్డ్ హౌస్లో వేస్తున్నాం కదా, సో ఎక్కువగా ప్యాంపరింగ్ మిస్ అయ్యి కూర్చున్నాయి. చూడండి ఎట్లా జోగొడుతున్నాడు. అసలు వీళ్ళ బాండింగ్ భలే ఉంటుంది. చిన్నపిల్లలు ఆడినట్టు ఆడుతూ ఉంటాడు మా డాడీ. సో చాలాసేపు అయింది, ఒక్కసారి వీడియో చూసేయండి.
మళ్ళా దా, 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 దా.
చాకీ.
అప్ రా. జజ్జో, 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 జజ్జో. పోతాడు. ఏ మిసల్లోడా దారా, మిసల్లోడా whitey whitey white
Milky అని
milky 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 లేదు బుల్కి లేదు. దా. ఏ
అయిపోయిందా?
ఏ లే లే
అయిపోయింది.
ఏందిరో దా దా ఏమనకు. ఆ, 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 ఏ లే లే, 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 లే. ఏందిరా వణుకుతాను ఏందిరా మీసాలు ఉన్నారు కదా ఇంకేమి దోస్తులు. అమ్మా నువ్వు ఎక్కినాక ఎవరిని ఎక్కనియద్దా? ఎవరు రావద్దారా? ఏమద్దు, కూర్చో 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 కూర్చో. అరే నల్లోడా కూర్చోరా, బయటగా కూర్చో, బయటగా కూర్చుండు. అరే మీసాలోడా కూర్చోరా, మైల్కి కూర్చో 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 కూర్చో. ఏమన్నా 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 ఏమనకు ఏమనకు బల్ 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 ఏమనకు. మీచలోడేడ్రా మిల్కీ గాడు ఏడి? మిల్కీ కూర్చో, మిల్కీ కూర్చో కూర్చో. ఓయ్ అయ్యా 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 అయ్యా. ముద్దు పెట్టుకోరా, ముద్దు పెట్టు. మా ఇలా చాలాసేపు కూర్చున్నారా? ఇంతసేపు కూర్చోలేదు ఎప్పుడు. అయ్యో ఎవడ్రా కింద ఆల్రెడీ పైకి ఎక్కుతాడట్రా.
మిల్కీ
అగ్గ మిల్కీ గాడు. మిల్కీగా కూర్చోరా, సిడాన్.
కూర్చుంది, కూర్చోలేదు.
మిల్కీ కూర్చుందా?
ఆ,
అరే అంజమ్మ దారా. అంజమ్మలో అంజమ్మ పిలుస్తాడా? భయపడుతుందిరా అంజమ్మ. ఏదిరా నల్లోడు? ఏట్రా నల్లోడు పండుకున్నాడా? అక్కడ నల్లోడు పండాడు. నల్లోడు ఏడు? బయలుగాడు ఏడురా?
అయిపోయిందా ఫోనా?
బైరి బైరి బబ్బుండ్రు, బైరి బబ్బుండ్రు.
అయిపోయిందా? ఏ ఎవరు నానా లోపల ఎవరు గోల అల్లరి చేయకండి. చిక్కులు అరవకు. కరెంట్ వస్తుందా?